హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు పదిహేను నుంచి అమలు కాబోతున్న ఉచిత బస్సు పథకంపై ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పింది. మొత్తం ఐదు రకాల బస్సు సర్వీసుల్లో అయితే కనుక మహిళలందరూ కూడా ప్రయాణించవచ్చని చెప్తున్నారు. అలాగే మొన్నటిదాకా కూడా జిల్లా వ్యాప్తంగా మాత్రమే, అంటే జిల్లా నుంచి జిల్లా వరకు మాత్రమే ఈ ప్రయాణాలు అయితే చెయ్యొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అయితే లేవని చెప్పారు. అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచితంగా బస్సు ప్రయాణాలు అయితే చేయొచ్చు అని చెప్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు పదిహేను నుంచి కూడా ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అయితే తెలిపారు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులతో పాటుగా సిటీ అండ్ ఆర్డినరీ బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులలో కూడా ఈ అవకాశం కల్పిస్తున్నట్లు వివరించారు. మొత్తం ఈ ఐదు సర్వీసుల్లో కూడా మీరు ఉచితంగా అయితే ప్రయాణించవచ్చు. ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఈ వీటన్నిటిని కూడా గుర్తింపు కార్డులుగా అయితే పరిగణించవచ్చు తెలిపారు. మీరు ఏదైనా పట్టుకెళ్ళవచ్చు, ఆధార్ కానీ, ఓటర్ కానీ, రేషన్ కార్డులు కానీ. రాష్ట్ర సచివాలయంలో సోమవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ నెల ఆరో తారీఖున జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం లభించనుందని చెప్పారు. ఇక రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఆయా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. అంటే మొన్నటి వరకు కూడా కేవలం ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఉంటే ఆ జిల్లాలో మాత్రమే ప్రయాణించాలి, పక్క జిల్లాకి వెళ్ళడానికి లేదు, కేవలం జిల్లా పరిధిలో మాత్రమే ప్రయాణించాలని చెప్పారు. అయితే ఇప్పుడు మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు అని చెప్తున్నారు. దీనికి వయసు పరిమితి కూడా, ఎలాంటి వయో పరిమితి కూడా లేదు. ఏ వయసు మహిళలైనా కూడా ప్రయాణించవచ్చు. రాష్ట్ర సరిహద్దుల వరకు కూడా ఉచిత ప్రయాణం వర్తిస్తుంది. అయితే దీనివల్ల ప్రభుత్వానికి ఏడాదికి పంతొమ్మిది వందల యాభై కోట్ల వరకు భారం పడనుంది. మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం అంటే ఆరు వేల ఏడు వందల బస్సులు దీనికోసం కేటాయించామని చెప్తున్నారు. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టు త్వరలోనే మూడు వేల ఎలక్ట్రికల్ బస్సులు కూడా కొనుగోలు చేస్తామంటూ మంత్రి వివరించారు. ఆర్టీసీకి కార్గో సేవల ద్వారా ఏటా రెండు వందల ఇరవై కోట్ల ఆదాయం వస్తుంది. ఇక విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లో బాలాజీ క్యాంటీన్ నుంచి కూడా నలభై నాలుగు లక్షల వరకు ఆదాయం వస్తుందని మంత్రి అయితే తెలిపారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక జిల్లా సరిహద్దులు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే చేయవచ్చు. ఐదు రకాల బస్సు సర్వీసులు కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.